Welcome to Truthnews. నేను మీ అనిత. ఇప్పుడు మన విశాఖ జిల్లాలో మన సంక్రాంతి సంబరాలు అన్నవి మొదలవడం మనం చూస్తున్నాము. టీజేఎఫ్ ఆధ్వర్యంలో ఫౌండర్ ఆ, ఈశ్వర్ చౌదరి గారు జర్నలిస్ట్ కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా ఒకే దగ్గరికి చేర్చి నాడు మనకి దసరా సంబరాలు కానీ, లేదంటే దీపావళి సంబరాలు కానీ, ఇప్పుడు సంక్రాంతి సంబరాలు కానీ అంబరాన్ని అంటేలాగా ప్రతి ఒక్క జర్నలిస్ట్ కుటుంబ సభ్యులను అందరినీ కూడా ఒకే దగ్గరికి చేర్చి చాలా ఘనంగా విజయవంతంగా చేయబోతున్నారు హెచ్బి కాలనీలో రాధాకృష్ణ కళ్యాణ మండపంలో. ఇప్పుడు మనతో ఉన్నారు విశాఖ జిల్లా టీజీఎఫ్ ప్రధాన కార్యదర్శి పీటర్ ప్రదీప్ గారు. సార్ చెప్పండి.
అందరికీ నమస్తే. జర్నలిస్ట్ మిత్రులందరికీ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్ట్ మిత్రులు టీజీఎఫ్ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే టీజీఎఫ్ ఆధ్వర్యంలో విశాఖ కోర్ కమిటీ అయితే రేపు టీజీఎఫ్కి సంబంధించి కూడా సంక్రాంతి సంబరాలు అయితే చేయబోతున్నాము. అయితే మా యొక్క T G F president founder Eshwar Chowdary గారి ఆదేశాల మేరకు అయితే విశాఖ జిల్లా హెచ్పి కాలనీ దగ్గర రాధాకృష్ణ ఫంక్షన్ హాల్లో అయితే రేపు పది గంటల నుంచి సంక్రాంతి సంబరాలు అనేవి కూడా జర్నలిస్టులందరికీ జరగబోతున్నాయి. అయితే ప్రతి ఒక్క జర్నలిస్టులందరూ విశాఖ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క టీజీఎఫ్ ఎవరైతే టీజీఎఫ్ సంబంధించి కూడా జర్నలిస్ట్ మిత్రులు అలాగే టీజీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వి ఈ యొక్క సంక్రాంతి వేడుకలను అయితే అంబరాలు అంటేలాగా సక్సెస్ చేయాలంటూ కూడా కోరుతున్నాం. అయితే ప్రధానంగా కూడా టీజీఎఫ్ అనేది తెలుగు రాష్ట్రాల్లో అతి పెద్ద యూనియన్గా చాలా వరకు జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కష్టాల్లో కానీ ప్రతి ఒక్క దీంట్లో టీజీఎఫ్ మేము ఉన్నామంటూ కూడా ఈశ్వర్ చౌదరి గారు founder and president Eshwar Chowdary గారు అయితే ఈ యొక్క వేడుకలు సంక్రాంతి కాదు ప్రతి ఒక్క పండగ కూడా చాలా వరకు ఘనంగా చేస్తూ కూడా జర్నలిస్టులందరికీ వాళ్ళ ఇంటికి సంతోషంగా వెళ్ళేలాగా కూడా ఈ యొక్క వేడుకలు అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. అయితే రేపు పదో తేదీన రేపు పదో తేదీన అయితే హెచ్పి కాలనీలో రాధాకృష్ణ ఫంక్షన్ హాల్లో చాలా ఘనంగా జరగబోతుంది. ఇందులో చాలా వరకు ముఖ్యమైన అతిథులు అయితే వచ్చే పరిస్థితి కనబడుతుంది. దగ్గర దగ్గర టీజీఎఫ్ సభ్యులే ఆరు వందల పైగా సభ్యులైతే వచ్చే పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ యొక్క సభ్యులందరికీ ఈ యొక్క పండగకి సంబంధించి పండగ అంటే ఇంట్లో ఏటేటి వంటకాలు పిండి వంటకాలు ఏవైతే వండుకుంటామో ఆ యొక్క పిండి వంటకాలు అన్నీ కూడా ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కూడా అందేలాగా టీజీఎఫ్ ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ రెండు రాష్ట్రాల్లో అది నాయకుడు జర్నలిస్ట్ నాయకుడు T G F founder and president Eshwar Chowdary గారి ఆధ్వర్యంలో అయితే ఈ యొక్క జర్నలిస్టులకి సంబంధించి వేడుకలు సంక్రాంతి వేడుకలు అయితే జరగబోతున్నాయి. విశాఖ జిల్లా ప్రెసిడెంట్ ఎంఎస్ చౌదరి అలాగే మిగతా కార్యవర్గం అంతా కూడా ఈ యొక్క ఏర్పాట్లు అయితే చేసే పరిస్థితి కనబడుతుంది. ప్రతి ఒక్క విశాఖపట్నంలో తెలుగు జర్నలిస్టులకు సంబంధించి ప్రతి ఒక్క మెంబర్స్ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కూడా గ్రాండ్ సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.